చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోబెట్టి ఉంచండి. చీపురు నుంచోబెట్టకండి. ఈశాన్యం గోడ తప్ప ఎక్కడైనా పడుకోబెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతోందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపురుని చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చూపురు చీపురు మీద పడింది అనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారము, వెండి ఆభరణాలు ఇవన్నీ ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారము, వెండి ఆభరణాలున్న గదిలో చీపురు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారం రోజు కొనండి. పాత చీపురు పారేయాలంటే శనివారం రోజు పారేయండి.